హాయ్ అండి, welcome to my channel Seetha daily vlog. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముందుగా అందరికీ హ్యాపీ దీపావళి అండి. ఈరోజు సండే అండి, సండే ఈవినింగ్ అనమాట. Sunday evening vlog. రేపొద్దున పండగ కదా, సోమవారం, అందుకే ముందే గడపలు కడిగేసి పసుపు కుంకుమ పెడుతున్నానండి. అలాగే ముగ్గు కూడా వేస్తున్నా. ముగ్గు కనిపిస్తలేదని పొద్దున్నే వేస్తున్నా అండి. గడప మీద ముగ్గేసాను, కుంకుమ పెట్టేసి ముగ్గేస్తున్నా. మీ అందరూ దీపావళి మంచిగా జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అనమాట. గడపకి ముగ్గు పోయిందండి, అందుకనే మళ్ళీ వేస్తున్నా. అయినా పండక్కే గడపకి ముగ్గు రాసుకుంటే చాలా బాగుంటుంది కదండి. పసుపు కుంకాలు పెట్టి మంచిగా ముగ్గేస్తాను అనమాట నేను పండక్కి. అలాగే ఈరోజు కూడా పొద్దున్నే అయితే సోమవారం కుదరదని ఇప్పుడే చేస్తున్నాను అనమాట. చూసారా ఎంత బాగుందో, ఒకసారి చూసేయండి, బాగుంది కదా. తర్వాత ఇంకో గడప, రెండు గడపలు ఉన్నాయండి నాకు, అటొకటి ఇటొకటి, ఆ రెండింటికి రాస్తాను అనమాట. ఇది గడప వచ్చేసి సందు వైపుది, ముందేమో ఇంటి ముందు దానికి రాసాను, తర్వాత సందు వైపు దానికి రాసాను అనమాట. రెండు గడపలకి రాస్తాను నేను. శుక్రవారం కూడా రాస్తానండి, బాగుంటే కనుక ఒకరోజు వదిలేస్తాను అనమాట. దీనికి కూడా మంచిగా పసుపు రాసేసి ఇలా ముగ్గేసాను. అలాగే కుంకుమతో బొట్లు కూడా పెడతాను. ఇటు పక్కన సందు వైపు ముగ్గు కూడా వేస్తానండి చాక్ పీస్తో. ఈ గచ్చు మంచిగా కనిపిస్తుంది కదా ముగ్గు, అందుకనే దీనికి ముగ్గేసేస్తాను ముందరే. ఇంటి ముందేమో పొద్దున్నే వేస్తాను అనమాట. అది ముందు చెరిగిపోతుందేమో అనేసి ఇంటి ముందు పొద్దున్నే లేసాక వేస్తాను. ఈ సందు వైపు ఏమో సాయంత్రం వేస్తాను. చూసారా ఎంత బాగుందో. చీకటి పడిపోయిందండి, ముందే వేద్దాం అనుకున్నా కానీ తిరుగుతున్నాం కదా అని వేయలేదు. అంతలోకి మా వాళ్ళు టపాసులు తీసుకొచ్చారు. సరే ఎంత పొడుగుందో కాకర పువ్వొత్తు, కానీ రేట్లు మాత్రం చాలా ఉన్నాయండి, బాగున్నాయి రేట్లు. ఈసారి కొంచెం తక్కువే తెచ్చామన్నమాట. ఇవి కాకర పువ్వొత్తులు పొడిగి ఒక ప్యాకెట్ తెచ్చాం, ఇంకొంచెం తక్కువ పొడిగి ఒక 5 ప్యాకెట్లు తీసుకొచ్చారు. అలాగే చిచ్చుబుడ్లు, ఇంకా భూచక్రాలు, ఈ రంగురంగులు ఉన్నాయి. చాలా రేట్ అండి, 5 ఉన్నాయి భూచక్రాలు, 300 అంట, మస్తు రేటు ఉన్నాయి. ఇవి వచ్చేసి మిర్చి బాంబులు 5 ప్యాకెట్లు తీసుకొచ్చారు. కొంచెం తక్కువ రేటు కదా మిర్చి బాంబులు, 5 ప్యాకెట్లు తీసుకొచ్చారనమాట. ఇంతేనండి, ఈసారికి కొంచెం తక్కువే తీసుకొచ్చుకున్నాం, ఎక్కువేం తీసుకురాలేదు. ఈ మొత్తం కలిపి 2200 అయినాయండి ఈ కొంచెమే. ఆ తర్వాత గుమ్మానికి వేయడానికి మామిడాకులు అలాగే బంతిపూలు కూడా తీసుకురమ్మన్నా. చూసారు, చూపిస్తున్నా మంచిగా లేవని మామిడాకులు. చామంతి పూలు అయితే భలే పెద్దగా ఉన్నాయండి, మంచిగా బాగున్నాయి. ఇవి వచ్చేసి బంతిపూలు. ఇప్పుడు వీటిని దండగుచ్చేసేయాలన్నమాట. చూసారా, 1 కేజీ చిన్న చిన్నగా ఉన్నాయి ఇవి కూడా బంతిపూలు, పెద్దగా ఏం లేవు, చిన్న చిన్న బంతిపూలు అనమాట. వీటన్నిటిని దండగుచ్చేసేయాలి. చూడండి, చూపించా కదా, చామంతి పూలు పెద్దగా ఉన్నాయి భలేగా. ఇవన్నీ ఒక పక్కన పెట్టేస్తున్నా. దండలు కట్టేసానండి ఇంటి ముందు గుమ్మానికి, ఇంకా ఇటు సందు వైపు ఉన్న గుమ్మానికి కూడా కట్టేశాను. బాంబులు పేలుస్తున్నారు అందరూ, సౌండ్లు వస్తున్నాయండి బాగా. రెండు రెండు దండలు కట్టాను. ఒకటి చిన్న చిన్నవి ఒకటి కట్టాను, పెద్ద పెద్దదే ఒకటి కట్టాను. పెద్ద పెద్ద పూలు ఇంటి గుమ్మానికి వేస్తున్నా. అన్నీ కట్టేశాక ఇక కవర్లో పెట్టేసి సర్దేస్తున్నా అండి. చూసారా, భలే ఉన్నాయి కదా బంతి పూలు, మంచిగా ఉన్నాయి, రంగురంగులు ఉన్నాయి కానీ చిన్నగా ఉన్నాయండి భూచక్రాలు. దండలు కట్టేశాక అన్నీ కవర్లో సర్దేస్తున్నా. మళ్ళీ ఒకసారి ఇంత చిన్నవి తెచ్చారని అడుగుతున్నా అనమాట. తర్వాత అవన్నీ సర్దేసి పక్కన పెట్టేసి వచ్చాను. ఇవి దీపాలు వెలిగించేయండి కుందులు. పొద్దున్నే వీటిని కడిగేసి ఎండలో పెట్టేసాను అనమాట. సాయంత్రం ఇలా పసుపు రాసుకొని కుంకుమ బొట్టు పెట్టేసి అక్కడ పెడతాను. ఇవి కొంచెం నలుపుదనం కొన్నిటి పోయినాయి, కొన్నిటి పోలేదండి. పోపోతేలే అనేసి జిడ్డు పోతే చాలు కదని శుభ్రంగా రుద్దేశాను అనమాట. కొన్నిటికి నలుపుదనం పోయింది, కొన్నిటికి పోలేదు. ఇప్పుడు వెలిగించేసాక కడిగేసి దాసేస్తాను. మళ్ళీ తర్వాత తీసి మళ్ళీ సర్ఫ్ నీళ్ళలో కడిగేసి ఎండబెట్టి మళ్ళీ యూజ్ చేస్తానండి నేను. కొన్నిటికి నలుపు అలాగే ఉంది. ఇవాళకి నా వీడియో ఇంతేనండి. నా వీడియో కనుక నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీపావళి పండుగ అందరూ మంచిగా జరుపుకోండి. అందరికీ హ్యాపీ దివాళీ. సరే, అన్నిటికీ పెట్టేశాక మిగిలిన మొత్తం ఎన్ని సరిపోతాయో అన్నీ యూజ్ చేస్తాను అనమాట. మళ్ళీ కడిగేసి పెట్టేస్తాను. చూసారా, అన్నీ పెట్టేశాను. ఓకే ఫ్రెండ్స్, మరొకసారి అందరికీ హ్యాపీ దీపావళి. ఉంటా ఫ్రెండ్స్, బాయ్.